Telangana మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్స్ ఇప్పుడు పొలిటికల్ గా కాకరేపుతున్నాయి. మంత్రి మామూలుగానే ఆ మాట అన్నారా లేక పక్క రాష్ట్రంలో నడుస్తున్న ట్రెండ్ ని ఫాలో అవుతున్నారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయినా ఒక రాష్ట్రంలోని వివిధ అంశాల ప్రభావం మరో రాష్ట్రంపై కనిపిస్తుంటుంది. ఇది ప్రతిసారి ఉండకపోయినా కొన్నిసార్లు మాత్రం నేతలు పక్క రాష్ట్రంలోని పొలిటికల్ ట్రెండ్ ను ఫాలో అవుతుంటారు. తాజాగా తెలంగాణ నేతలు కొందరు ఏపీలో సాగుతున్న బుల్డోజర్ పాలిటిక్స్ ను అమలు చేయాలని అనుకుంటున్నారా అనే చర్చ జరుగుతోంది. తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలే ఇందుకు అసలు కారణం. నల్గొండ పట్టణంలో అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయాలంటూ మంత్రి కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ స్థలంలో నిర్మించిన బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. నల్గొండ పట్టణంలో పదమూడు కోట్ల రూపాయలతో ముప్పై మూడు కేవీ విద్యుత్ సబ్స్టేషన్ కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సమయంలోనే నల్గొండ పట్టణం నడిబొడ్డున అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించారని ఆయన ఆరోపించారు. వంద కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలంలో పార్టీ కార్యాలయం ఎలా నిర్మిస్తారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ తక్షణమే కూల్చివేయాలని మున్సిపల్ కమిషనర్ను మంత్రి ఆదేశించారు.
అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వంద కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా? అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడతలేవు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి?
సాధారణంగా అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఇంతలా ప్రాధాన్యత ఉండేది కాదేమో. కానీ ప్రస్తుతం ఏపీలోనూ ఈ రకమైన ట్రెండ్ నడుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ పార్టీ కార్యాలయాలను కూల్చివేతలు జరిగాయి. తాడేపల్లిలో ఆ పార్టీ ప్రధాన కార్యాలయానికి అనుమతులు లేవంటూ అధికారులు కూల్చేశారు. అంతేకాదు, అనేక జిల్లాల్లో వైసీపీ నిర్మిస్తున్న కార్యాలయాలకు అనుమతులు లేవని, వాటిని ఎందుకు కూల్చకూడదో చెప్పాలని అధికారులు నోటీసులిచ్చారు. దీనిపై వైసీపీ నాయకత్వం కోర్టును ఆశ్రయించింది. కోర్టు ఏ రకమైన ఆదేశాలు ఇస్తుంది, తమ పార్టీ కార్యాలయాల పరిస్థితి ఏమవుతుందనే టెన్షన్ ఏపీలోని ప్రతిపక్ష పార్టీలో కనిపిస్తోంది. ఏపీలో పరిస్థితి ఈ విధంగా ఉంటే తెలంగాణలోనూ తాజాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ గా కొత్త చర్చకు తెరలేపాయి. ఇప్పటికైతే మంత్రి కోమటిరెడ్డి మాత్రమే ఈ రకమైన కామెంట్స్ చేశారు. అయితే ఇది కేవలం మంత్రి కోమటిరెడ్డి ఆలోచన లేక కాంగ్రెస్ పార్టీ ఆలోచన అన్నది తెలియాల్సి ఉంది. రాబోయే రోజుల్లో మిగతా మంత్రులు, కాంగ్రెస్ నేతలు కూడా ఇదే రకమైన వ్యాఖ్యలు చేస్తే ఇది బీఆర్ఎస్ టార్గెట్ గా కాంగ్రెస్ అమలు చేయబోయే కొత్త వ్యూహంగా భావించాల్సి ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి చేసిన కామెంట్స్ రాబోయే రోజుల్లో కొత్త పొలిటికల్ వార్కు శ్రీకారం చుడతాయా? ప్రస్తుతానికి సస్పెన్సే.